హలో ఫ్రెండ్స్, నేనైతే 36 సైజ్ బ్లౌజ్ కట్ చేసి చూపెడుతున్నా. బ్యాక్ ఓపెన్ 36 సైజు ప్రిన్సెస్ కట్ 6 inches అయితే పెట్టుకోవాలి. v నెక్ హైట్ అయితే 15 ఇంచెస్, ఖర్చులతో కలిపి 15 ఇంచెస్ పెట్టుకోవాలి. ఇప్పుడు హార్మోల్ వచ్చి 6 ఇంచెస్ పెట్టుకోవాలి. షోల్డర్ ఎంత పెట్టుకున్నామో హార్మోల్ కూడా అంతే పెట్టుకోవాలి. ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకున్నాము. ఇది 36 సైజ్ కదా, 36ల నాలుగో భాగము 9 వస్తుందండి. 9 దగ్గర ఒక మార్క్ చేసుకొని 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి ఖర్చుల కోసం. కరెక్ట్గా చూసుకోవాలి ఫ్రెండ్స్, మంచిగా అర్థం చేసుకుంటే వస్తుంది ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ ఒక లైన్ గీసిన తర్వాత ఇక్కడ హార్మోల్ దగ్గర 1 ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇట్లా రౌండ్ అక్కడ ఇట్లా రౌండ్ తీయాలి ఫ్రెండ్స్. ఇదైతే బ్యాక్ పార్ట్. 3.5 దగ్గర ఒక మార్క్ గల్ల కోసం 3.5, ఇది వీనెక్ కాబట్టి 3.5 తీసుకోవాలి. గల్ల మన ఇష్టం, ఎక్కడి వరకైనా పెట్టుకోవచ్చు, మీకు ఎంత బ్రాడ్ కావాలంటే అంత. నేనైతే 12 పెడుతున్నా.
ఇది v నెక్ కదా, కొంచెం క్రాస్ తీసుకోవాలి. నేను తర్వాత తీస్తా, చూపిస్తా మీకు. ఇదైతే బ్యాక్ పార్ట్. ఇక్కడ నుంచి 4.5 దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి 4.5 దగ్గర ఒక మార్క్. ఇక్కడ నుంచి ఇట్లా మలిచి డాట్స్ కుట్టుకోవడానికి. ఇదైతే బ్యాక్ పార్ట్ అయిపోయింది. కట్ చేసుకుందాం. ఎంత సింపుల్గా ఉంది ఫ్రెండ్స్. షోల్డర్ 6 పెట్టుకున్నాం, హార్మోల్ కూడా 6 పెట్టుకున్నాం. ఇక్కడ 4.5 దగ్గర డాట్స్ కోసం 3.5 నెక్ అయితే 36 సైజ్ వాళ్ళకు 3.5 సరిపోతుంది. ఇంకా పెద్ద సైజు వాళ్ళకైతే షోల్డర్ 7 పెట్టుకోవాల్సి ఉంటుంది. కొంచెం చిన్న సైజు కాబట్టి 6 పెట్టిన. అంతే ఫ్రెండ్స్, కట్ చేసుకుందాం. ఇక్కడైతే 1.5 కాదు, 1 ఇంచ్ పెట్టుకోవాలి. బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది కదా. ఫ్రంట్ పార్ట్ కోసం సేమ్ యాజ్ it ఈజ్గా ఇదైతే డ్రా చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ పెట్టుకుని ఫ్రంట్ హుక్స్ అయితే హాఫ్ ఇంచ్, అదైతే తర్వాత చెప్తా ఫ్రెండ్స్. ఇది ఫ్రంట్ హుక్స్ కాదు కాబట్టి యాజ్ it ఈజ్గా ఇది ఎట్లుందో అట్లానే కట్ చేసుకొని కుట్టాలి, కరెక్ట్ వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ నుంచి సేమ్ బ్యాక్ పార్ట్ ఎట్లుందో ఫ్రంట్ పార్ట్ అట్లనే డ్రా చేసుకున్నాం కదా. కిందికైతే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా చేసుకోవాలి.
బ్యాక్ పార్ట్ కంటే front part half inch extra margin తీసుకోవాలి. సేమ్ ఎట్లుందో అట్లనే చేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఇక్కడ నుంచి 330 దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. తర్వాత 1.5 దగ్గర ఒక మార్క్. ఇక్కడైతే లోతు తీసుకున్నాం ఫస్ట్. ఇక్కడ లోతు తీసుకోవాలి ఇట్లా హాఫ్ ఇంచ్ మందం. తర్వాత ఇక్కడ నుంచి 5 ఇంచుల దగ్గర ఒక మార్క్, ఇక్కడ నుంచి 4 ఇంచెస్ దగ్గర ఒక మార్క్, ఇక్కడ నుంచి 5 ఇంచెస్, ఇక్కడ 1.5 ఇంచు. కరెక్ట్ అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఒక మార్క్ ఇట్లయితే రావాలి. ఇక్కడ 1.5 దగ్గర ఒక ఇది చేసుకున్నాం కదా, ఇది కట్ చేస్తాం కదా, ఇక్కడ 1.5 పెంచుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ మందం పెంచుకోవాలి, ఎందుకంటే ఇక్కడ కుడితే చిన్నగా అవుతుంది అందుకని. హాఫ్ ఇంచ్ కిందికి పెంచుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ ఇట్లా లైన్ గీసుకోవాలి కొంచెం. అంతే ఫ్రెండ్స్, ఫ్రంట్ పార్ట్ ఇది. ఇక్కడ 36 సైజుకు 3.5 దగ్గర ఇక్కడ నుంచి ఇక్కడ 4 దగ్గర ఇక్కడైతే 5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా చూస్తే అర్థమవుతుంది. గల్ల అయితే 3.5 దగ్గర మార్క్ చేసుకోవాలి. వీ నెక్ మాత్రమే ఇట్లా ఫ్రెండ్స్, వేరే కొన్ని కొన్ని వేరే వేరే ఉంటాయి. 7, 7.5 పెట్టుకోవచ్చు. 7 ఇంచెస్ దగ్గర అయితే పెడుతున్నా. చూడండి, తర్వాత అయితే కట్ చేస్తా. కొంచెం ఇట్లా అనుకొని ఇట్లా ఇట్లా రౌండ్ తీయాలి. మరీ వి అంటే కొంచెం ఇట్లా అనుకోవాలి. బ్యాక్ కూడా వీ నెక్కే కాబట్టి దాన్ని కూడా కొంచెం ఇట్లా కరువులాగా తీయాలి. కట్ చేసుకుందాం. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది. స్టిచ్చింగ్ కూడా పెడతా ఫ్రెండ్స్, చూడండి. మొన్న పింక్ బ్లౌజ్ కుట్టి పోస్ట్ చేసిన కదా, అదే వాళ్ళదే ఇది కూడా సేమ్. అది స్లీవ్లెస్ బ్లౌజు, ఇది ఫుల్ స్లీవ్స్. చూడండి ఆ వీడియో కూడా. ఇది పింక్ బ్లౌజ్ అయితే ఆమె వేసుకొని చూసింది ఫ్రెండ్స్, పర్ఫెక్ట్ వచ్చింది ఆమెకైతే. అయిపోయింది. బ్యాక్ ఓపెన్ కదా, ఫ్రంట్ అయితే కట్ చేసుకోవద్దు. ఈ గల్ల తర్వాత కట్ చేస్తా కుట్టేటప్పుడు. అయిపోయింది ఇది ఫ్రెండ్స్. దీనికి ఇట్లా డ్రా చేసుకున్నాం కదా వీ నెక్.
కొత్త వాళ్ళకు యూజ్ అవుతుందని చెప్తున్నా. మనము పైపింగ్ కూడా వేసుకోవచ్చు, ఇట్లా క్యాన్వాస్ కూడా వేసుకోవచ్చు, తింపి ఇట్లా తింపి కూడా వేసుకోవచ్చు. మన పైపింగ్ క్యాన్వాస్ లేకుండా ఇట్లా క్లాత్ తింపి కూడా వేసుకోవచ్చు, బ్యాక్ పార్ట్ బ్యాక్ సైడ్ అయినా ఫ్రంట్ సైడ్ అయినా. కానీ ఇట్లా అయితే మంచిగా వస్తుందని, ఇంకా పర్ఫెక్ట్ వస్తుందని నేనైతే ఇట్లా క్యాన్వాస్ అయితే పెడుతున్నా. గల్లు ఎట్లుందో అట్లా మనం డ్రా చేసుకున్నాం కదా, 1 1 ఇంచ్ తోటి కట్ చేసుకోవాలి. ఇట్లా 1 1 ఇంచ్ అయితే పెట్టుకోవాలి. ఇట్లా ఇక్కడైతే పిన్నులు అయితే పెట్టుకొని కట్ చేసుకోండి, కదులుతుంది కదా క్యాన్వాస్ అందుకని. ఇట్లా అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇట్లా అయితే పెట్టుకొని కుట్టుకోవాలి.